ఏంటన్నా బయటికి వెళ్దాం అంటున్నాడు లక్కీ. బయటికి వెళ్ళాలంట.
నానా అక్కు.
Cute cute baby.
దా.
వెళ్దాంలే. అందరికీ నమస్కారం. బాగా వచ్చింది మంచు, నిన్నటికన్నా ఎక్కువ ఉంది ఇవాళ. లక్కీ వస్తావా? లక్కీ రమ్మంటే రాకలేదు కోపం.
Hi Lucky, good morning Lucky నాన్న. గుడ్ మార్నింగ్ బంగారు. వచ్చేసావా బయటికి? నెమళ్ళు అటు నుంచి అరుస్తున్నాయి, ఇక్కడ కదా అరిసేది. గుడి కట్టం అవలా ఇంకా ఇది ఏం కడుతుంది?
రావట్లేదు.
గడ్డి పరకలు తెస్తుంది పాపం. ఆ గడ్డి పరకలు ఓడడం కూడా ఓడలేదు. మళ్ళీ ఎక్కడి నుంచి పిచ్చి మొహం తెచ్చుకుంటుందని అక్కడే ఉంచా ఊడ్చేటప్పుడు. అయినా సరే వాటిని వదిలేసి మళ్ళీ వేరేవే తెచ్చుకుంటుంది. అంటే పచ్చి ఉంటాయి కదా, పచ్చి వాటిని ఎట్లా అంటే అలా మలచడానికి ఈజీగా ఉంటాయి. పొద్దున్నే పేచి స్టార్టా? వస్తానంటావు, మళ్ళీ లోపలికి వెళ్తా అంటావు. గారాబం. వెళ్ళు వెళ్ళు అనక దగ్గరికి వెళ్ళు.
వచ్చేసిందా? వీళ్ళు వెళ్తారు, వాళ్ళని ఏమంటారు? Biking
club.
Bikers club. వెనక్కి వెళ్దాం రా సచి, వెనక్కి వెళ్దాం. మళ్ళీ అక్కడ నా మొహం.
నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో.
జనరంజని కార్యక్రమం వింటున్నారు. ఇది వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం. మీరు వినాలి అనుకుంటున్న 4023 నేరేడ్మెట్ నుండి రత్నకుమారి, కాశీనాథ్ శాస్త్రి, శ్రీనాథ్ భరద్వాజ, శ్రీలాస్య ఇంకా ఏదైనా ఒక పాట మా కోసం వినిపించండి అంటూ ఉట్నూరు నుండి గణేష్, సంధ్య, బిట్టు, బన్నీ, చిట్టి, ఆర్యన్, ఇంకా భూదాన్ పోచంపల్లి నుండి మార్కండేయ, లక్ష్మి, దివ్య, శ్రీను, చిన్ను, సరస్వతి, ఈశ్వర్, భానుమూర్తి, రామ్.
మ్యాంగో ఉన్నట్టు గోల్డ్ ఆ కోడి వాడు వాడతారా? ఇంట్లో పెంచలేము కదా, వర్షం వస్తుంది పైన. బాగా రాత్రి.
వినబోతున్న పాట.
చిగురాకులలో తిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా. ఓ చిగురాకులలో తిలకమ్మా,
నువ్వేనా చిగురాకుల్లో చిలకమ్మా?
మనసుల తీయదనాలకు.
కందులు వచ్చినాయి చూడు. మ్యాంగో తింటావా కందులు? ఏ నాన్న, ఇగో ఇప్పుడే స్టార్ట్ అయినాయి. వీటి మీద పెస్ట్ అటాక్ కూడా లేదు చూసావా?
అక్కడ అరటి పిలకలు పెట్టాం కదా, చూడాలి ఒకసారి ఎట్లా వచ్చినాయో చూద్దాంపా. ఇక్కడే కదా లక్కీ, ఇట్రా నాన్న, అటు వద్దు, ఇట్రా బంగారం చిన్నోడు. ఏంటా పాట? ఇక్కడ నిన్న అరటి పిలక చూపించావు నువ్వే.
అదో.
ఏది? అదిగో అక్కడ వచ్చినాయిగా. అటు కూడా వచ్చే ఉంటాయిలే. లక్కీ ఆవిడకి ఏదో అయిందంట, పద వెళ్దాం. లక్కీ నాన్న అటు వెళ్ళిపోకురా చిన్నోడు. అటు వచ్చేస్తున్నాడు పద, అటు వస్తున్నాడు లక్కీ, పద వెళ్దాం. లక్కీ ఫస్ట్, లక్కీ ఫస్ట్, నాకన్నా లక్కీ ఫస్ట్, పద వెళ్దాం. ఏంటి అరుస్తున్నావు అరుస్తున్నావు?
में आता है तो वो राज्य में राष्ट्रीय नागरिक रजिस्टर NRC लागू करेगी।
Come on Lucky, కోపం వచ్చింది లక్కీ.
वहीं दूसरी ओर कांग्रेस ने आरोप लगाया कि भाजपा संविधान के खिलाफ है।
లక్కీ
श्री वेणुगोपाल ने कहा कि उनकी पार्टी इस मुद्दे को व्यापक स्तर पर उठाएगी।
నాదే పిచ్చి డబ్బులు పెట్టించారేంటి పొద్దున్నే?
रुपए तथा 12,550 करोड़ रुपए एकत्र हुए। कुल सकल 1,57,346 करोड़ रुपए हो गया।
తొందరగా రావాలి.
पिछले वर्ष इसी अवधि में।
అసలు మన చిన్నప్పుడు అండి ఊర్లల్లో ఎక్కడ చూసినా సరే కాకులు పిచ్చుకలు కనిపించేవి. కానీ ఈ మధ్య అసలు అంత ఈజీగా కనిపించట్లేదు, చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. నేను అక్కడ 8 ఏళ్ళ నుంచి వస్తున్నాను, నాకు ఒక్కసారి కూడా పిచ్చుక కనిపించలేదు. అక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు ఎప్పుడు అక్కడే రోజు అక్కడే ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి ఎప్పుడైనా కనిపించిందో గమనించారో లేదో నాకు తెలియదు. కానీ నేనైతే ఫస్ట్ టైం అక్కడ పిచ్చుకని చూసానండి మొన్న వెళ్ళినప్పుడు. అది కూడా ఒక మేల్ పిచ్చుక మాత్రమే ఉంది, ఫీమేల్ కనిపించలేదు. అది ఆల్మోస్ట్ రోజంతా అక్కడే ఉంది. నేను దానికి కనిపించేలాగా మిల్లెట్స్ వేసాను. ఎండేంజర్డ్ స్పీషీస్ లో పిచ్చుక కూడా ఒకటండి. గణనీయంగా వాటి సంఖ్య తగ్గిపోతుంది. కొన్ని రోజులు ఇలాగే ఉంటే ఎక్స్టింక్ట్ అయిపోయే అవకాశం కూడా ఉందండి. వాటిని ఎలా అయినా సరే మనకి ఎవరికి వీలుంటే వాళ్ళు కాపాడుకోవాలి. మీకు తెలిసి పిచ్చుకల్ని అట్రాక్ట్ చేయడానికి, అంటే ఆల్రెడీ ఇప్పుడు ఒకటి వచ్చింది కదండి, ఇంకా వాటి గుంపు ఎక్కడైనా ఉంటే వాటిని అట్రాక్ట్ చేయడానికి, వాటిని కాపాడటానికి మనం ఏమైనా ఏర్పాట్లు చేయగలమో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నాకు ఏ మాత్రం వీలున్నా సరే నేను తప్పకుండా వాటికి కావాల్సిన ఏర్పాటు చేస్తాను. ఒక 2 years back పక్షుల కోసం బర్డ్ ఫీడర్స్ పెట్టి అనవసరంగా వాటి సహజత్వాన్ని పోగొట్టకూడదని చెప్పి మళ్ళీ నేను తీసేసానండి. కానీ ఇప్పుడు ఈ పిచ్చుకల కోసం మళ్ళీ పెట్టాల్సి వస్తే కూడా మీరు పెట్టమని చెప్పి సలహా ఇచ్చినా కూడా పెడతాను. కింద పడిపోయిందని తను దిగి మళ్ళీ దీన్ని ఎక్కించింది చూసావా?
లే నాన్న లక్కీ
ఇప్పుడు కొన్ని ప్రకటనలు విందాం. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం 2025 జనవరి 1, 2025 నాటికి 18 సంవత్సరాలు నిండిన వారు ఓటర్లుగా నమోదుకై
జాగ్రత్త, దాని మీద ఎక్కువచ్చినాడు లక్కీ.
వాడికి అలవాటు అయిపోయినట్టు.
అది మ్యాంగో రా, పాడైపోతుంది రా కేజ్.
ఫామ్ 6, అభ్యంతరాలకు ఫామ్ 7, సవరణలకు ఫామ్ 8లో voters.eci.gov.in website ద్వారా.
ఇది మొత్తం ఇప్పుడు ఇట్లా నువ్వు దీని ముందు నుంచున్నట్టు ఇప్పుడు అటు వెళ్తే ఓకే, ఇక్కడ ఇలా వస్తుంది,
ఇట్లా పెట్టు, అది కాదు, ఇట్లా పెట్టు.
Two side.
2 side వస్తుంది. ఇది దీంట్లో ఫ్యాబ్రికేషన్ పార్ట్ చెప్పాలి కదా, ఫ్యాబ్రికేషన్ పార్ట్ చెప్పాలి.
ఓన్లీ ఫ్యాబ్రికేషన్ పార్టే.
ఇది కూడా 30,
30నా?
10, ఇదేమో 12.
అది మొత్తం కలిపి 52 ఫీట్లు అవుతుంది.
ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 52 ఫీట్లు.
దీని వెనకనే పోతు కానీ దీని వెనక ఆ జాలి వెనక లేదురా ఇక్కడ.
ఇంకుడు గుంటలు తవ్వించాం కదండి, ఇంటి వెనక ఒకటి, బోర్ దగ్గర ఒకటి. ఆ బోర్ దగ్గర తవ్విన దాని మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ఎప్పటి నుంచో అక్కడే ఉందన్నమాట. అది వేస్ట్గా కాకుండా అక్కడ నుంచి జేసీబీతో తీసి ట్రక్లో వేసి ఇక్కడ తీసుకొచ్చి వేశారు. ఒక 2.5 ట్రక్స్ అంత వచ్చిందండి, 2.5-3 ట్రక్స్ అంత వచ్చింది. బయటకు వచ్చేసింది. ఇప్పుడు మాత్రం ఇది సరిపోతుంది. ఇప్పుడు తీయాలి సాయంత్రం కూరకి తీసి కొన్ని నేను దాచి పెడదాం. పద వచ్చేవాళ్ళు వచ్చారనుకో, మేమే తట్ట దించేవాళ్ళం, పాప వాళ్ళందరూ వాళ్ళు దించుకోలేరు. ఇప్పుడు అట్లా ఏమైనా చేస్తావా? అమ్మో
మళ్ళా ఆ గోడ కట్టాలి, ఈ గోడ కట్టాలంటే కష్టం.
అంటే ఇప్పుడు మా ఫారం అనుకున్న జాగా ముంగటిన జాగా కానీ నార్మల్గా అయితే
నేను అదే అంటున్నా కమ, ఇప్పుడు ఇది ఇక్కడ నేను స్ట్రైట్గానే తీసుకుంటున్నాను కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఇక్కడికి 45 ఉంది సార్, 45 తీసుకుందాం. ఇక్కడికి 35 కదా ఇది.
ముంగటి సైడ్ ఒక అర్ధ ఫీట్ అంత ఇడిచి లోపల బంధు పాతినాము.
అది.
చూడు మొత్తం ఎట్లా చూసుకుంటున్నా వెళ్ళి సరదాగా. ఏంటన్నా ఏంటమ్మా ఏం చూస్తున్నా? గంగా బాగుందా ప్లేస్? గంగా గంగా తల్లి చిన్నమ్మ, ఇప్పుడు అన్ని గులాబీ పూలు తినాలి, గులాబీ ఆకులన్నీ కొరికేయాలి అంతే కదా. ఆ చెట్టు ఇరగ్గొట్టాలి అంతే కదా. అంతే అయిపోయింది, ఆ చెట్టు పని అయిపోయింది. గంగా నేను గోకుతారా? ఏ పిల్ల గంగా రానా మమ్మరా, నేనంటారా, నేనంటా బంగారు తల్లిరా. పోయిందా దురద? పోయిందా దురద? పోయిందా? నా కుడి చేతి బొట్టన వేల్లో అది ఏదో ముళ్ళు గుచ్చుకుంది, లేకపోతే ఈజీగా తీయొచ్చు, కొంచెం కష్టంగా ఉంది తీయటం. నాకు ఇన్ని రోజులు తమ్మకాయలు లేతగా ఉంటేనే వాడాలని తెలుసండి. అసలు మామూలుగా ఇట్లా తమ్మకాయల నుంచి గింజలు తీసి దాన్ని కూర వండుకోవచ్చిన విషయం అసలు తెలియదు. నేను అంతకుముందు వీడియోలో మొన్న ఈ మధ్య పెట్టిన వీడియోలో తమ్మకాయలు ఇలా ముదిరిపోయినాయి, వేస్ట్ అయిపోయినాయి అని చెప్తే చాలామంది అండి కామెంట్స్లో వాటిని అవేం వేస్ట్ కాదు, ఇట్లా తమ్మకాయల నుంచి గింజలు తీసి కూర వండుకోవచ్చు అని చెప్పారు, పులావ్ లాగా చేసుకోవచ్చు అని కూడా చెప్పారు. అప్పుడు ఫస్ట్ టైం అండి ఆ రోజు నేను ఇంటికి కొన్ని తీసుకెళ్ళి ఓపెన్ చేసి చూస్తే అసలు ఎంత అందంగా, అంటే మామూలుగా ఎండిపోయాక ఓపెన్ చేసా కానీ నేను పచ్చిగా ఉన్నప్పుడు ఎప్పుడు ఇంత ముదిరిపోయాక పచ్చిగా ఉన్నప్పుడు ఎప్పుడు ఓపెన్ చేసి చూడలేదు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు ఇవి. ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది. అందుకే ఈ వీక్ వచ్చినప్పుడు లాస్ట్ వీక్ కొన్ని తీసుకెళ్ళి ఇంట్లో ఒలిచాను, మళ్ళీ ఇప్పుడు కొన్ని కోసి ఇట్లోంచి గింజలు తీస్తున్నా. మామూలుగా మనం పచ్చి బఠానీలు ఎట్లా ఇంట్లో పెట్టుకుంటామో, ఫ్రోజన్ పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, సేమ్ అలానే ఇవి కూడా తీసేసి ఫ్రీజర్లో పెట్టేసుకొని అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం తీసి వాడుకోవచ్చులే అని చెప్పి తీస్తున్నాను. ఏది వేస్ట్ చేయకూడదు కదండి, నాకు తెలియదు ఇన్ని రోజులు, తెలుసుంటే లాస్ట్ ఇయర్ కూడా వేస్ట్ చేసేదాన్ని కదా వీటిని. ఏం చేస్తున్నా మ్యాంగో? నాకు ఒలిచిపెట్టమ్మా మ్యాంగో వద్దా, ఇవన్నీ ఒలిచిపెట్టు, కొరకమ్మాకరా, ఒలిచిపెట్టు మ్యాంగో. ఒలిచి పెడతావా? తీసి పెడతావా గింజలు? సరే అంట, తీస్తుందంట, మ్యాంగో చేసి పెడుతుందంట. మొత్తం హెల్ప్ అంతా మ్యాంగోనే. మళ్ళీ వెళ్ళిపోతున్నావు, తీసి పెడతా అని చెప్పావు కదా, పారిపోతుంది చూసావా, పని చేసి పెట్టమనగానే. నాకు ఇట్లా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పి నగల మీద ఆశ ఉండదు. కానీ ఇవి చూస్తే అండి వీటన్నిటిని తీసి దండలాగా వచ్చి మెడలో హారంలాగా వేసుకోవాలనిపించింది వీటిని చూడగానే. చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు ఇవి, పగడాల్లాగా ఉన్నాయి.
ఇది ఇంకా నీ డ్రెస్ ఒకటే కలర్లో ఉంది, మిక్స్ కూడా అయిపోతుంది.
డ్రెస్ పైకి ఎక్కటం మళ్ళీ దిగటం. పొద్దున అన్ని తమ్మకాయ గింజలు ఒలిచి చూపించాను కదండి, వాటిని ఉడకబెట్టాను. ఉడకబెడితే పైన ఒక రెడ్ లేయర్ లాగా ఉంది కదండి, అది వచ్చేసింది. నాకు ఫస్ట్ తెలియదు, దాంతో సహా ఉండాలేమో అనుకున్నాను. ఫస్ట్ టైం అండి నాకు అసలు, నేనైతే ఎప్పుడు తమ్మ గింజలతో కూర వండలేదు. కామెంట్స్లో మీరే చాలామంది చెప్పారు, సరే ట్రై చేద్దామని చెప్పేసి వాళ్ళు చేస్తున్నాను. ఉట్టి గింజలు ఉడికించినవి కూడా చాలా టేస్ట్ ఉన్నాయండి. నా సొంతగా నాకు ఎలా వస్తే అలా వండుతున్నాను ఇవాళ.
నిన్నంతా వర్షం, ఇవాళేమో ఎండ. నువ్వు కూడా నేర్చుకో మహా కూర ఈజీ తెలుసా, ఇప్పుడు నువ్వే చేసుకోవచ్చు. చిన్న చిన్న వంటలు నేర్చుకోవాలి. టొమాటో పేస్ట్ మర్చిపోయి పట్టుకుంటున్నా. అక్కడ నేను వాడుతున్న వస్తువు వెజ్ స్పైరలైజర్ అండి. అది తీసుకొని కూడా ఒక 2 సంవత్సరాలు అయిపోతుంది. ఎక్కువగా రోజు సాలడ్స్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు మనం మామూలుగా కట్ చేసుకుని తింటే నవలటానికి ఎక్కువ టైం పడుతుంది, కొన్ని రోజులకి తినాలనిపించదు అనమాట. కానీ దాన్ని కంటిన్యూ చేయాలి, రోజు తినే విధంగా ఉండాలంటే అవి ఈజీగా నమలటానికి వీలుగా సన్నగా ఉంటే తేలిగ్గా తినగలుగుతాము. ఆ పచ్చి కూరగాయలని అట్రాక్టివ్గా మంచిగా చాప్ చేసే ఏదైనా వస్తువు ఉందని నేను సెర్చ్ చేస్తున్నప్పుడు ఇది నాకు కనిపించిందండి. కానీ ఎంత వెతికినా సరే మన ఇక్కడ మన దేశంలో ఎక్కడ దొరకలేదు నాకు. అది యుఎస్లోనే ఉందన్నమాట. మా వాళ్ళు వస్తుంటే అక్కడ నుంచి తెప్పించుకున్నానండి అక్కడ నుంచి. ఇదే కాదండి, నేను ఆకాశవాణి వింటాను కదా, ఆ రేడియో ఇంట్లో ఉండే ఆ రేడియో కూడా అక్కడ వాళ్ళతో తెప్పించుకున్నాను అనమాట. ఈ వారం వచ్చేటప్పుడు ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను.
సరే అండి, తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.